హలో ఫ్రెండ్స్, కౌశికి కోర్టుకు వచ్చేలోపు నిషి చెప్పిన సాక్ష్యంతో సురేష్ వాళ్ళ అమ్మకి శిక్ష పడుతుంది. అప్పుడు సురేష్ ఇంకా కోపంగా కౌశికితోటి, ఆ రోజు మా నాన్నకు చావుకి కారణమయ్యావు అంటే అది చూపిస్తూ ఉంటారు. తర్వాత మా చెల్లెలు జైలుకు వెళ్ళడానికి కారణమయ్యావు అంటే వాళ్ళ చెల్లెలు జైలుకు వెళ్ళేది చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు మా అమ్మ జైలుకు వెళ్ళిపోవడానికి కూడా నువ్వే కారణమయ్యావు అని సురేష్ కౌశికిని నిందిస్తూ ఉంటే, అప్పుడు ధాత్రి ప్లీజ్ అన్నయ్య తొందరపడి వదిన నిందించకండి అని అంటుంటే, ఇలాంటి వాళ్ళతో కలిసి ఉంటే ఈరోజు మా అమ్మకు పట్టిన గతి రేపు నాకు పడుతుంది అని సురేష్ బాధగా అంటా ఉంటే కౌశికి మాత్రం బాధగా వింటూ ఉంటుంది. ఇలా నా వెనకాలే ఉండి నా వెనకాల గోతులు తీసే వాళ్ళతో నేను కలిసి ఉండలేను, గుడ్ బై కౌశికి అంటూ ఇంక వెళ్ళిపోతాడు సురేష్. వెళ్ళిపోయేసరికి కౌశికి సురేష్ సురేష్ అంటుంటే వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇంకా నిషి మాత్రం సంతోషంగా మా ప్లాన్ ప్రకారం కౌశికిని సురేష్ అన్నయ్యని విడగొట్టేశాము అని అనుకుంటా ఉంటుంది. అప్పుడు ఇంకా కౌశికి కోపంగా నిషి చెంప పగలగొడుతుంది. వదిన వదలండి వదిన వదలండి అని అంటే చంపేస్తాను నిన్ను అంటూ గట్టిగా కోపంగా పగలగొట్టి గొంతు పట్టుకుంటూ ఉంది. ఆగక్క ఆగక్క అని యువరాజ్ అంటాడు. ఇంకా వైజయంతి, నిషి, యువరాజ్ అందరు చూస్తూ షాక్గా చూస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ప్రోమో అయితే. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.